గురుకులాలు నిర్వహిస్తున్న ప్రైవేటు భవనాలకు అద్దె బకాయిలను త్వరలో విడుదల చేయనున్నట్లు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ తెలిపారు. ఈ నెల 20లోగా మొదటి విడత, నెలాఖరు వరకు మరో విడతలో బిల్లులు క్లియర్ చేస్తామని హామీ ఇచ్చారు. గురుకులాల్లో సమస్యలపై ఫిర్యాదుల పరిష్కారానికి స్పీడ్ రెస్పాన్స్ ట్రాకింగ్ సిస్టమ్ ఏర్పాటు చేస్తున్నట్లు మంత్రి అడ్లూరి వెల్లడించారు. హాస్టళ్లలో ఆహార నాణ్యత, వైద్య పరీక్షలు, పారిశుద్ధ్యంపై ప్రత్యేక పర్యవేక్షణ ఉంటుందని, ప్రతి వారం తనిఖీలు చేసి ఉన్నతాధికారులకు నివేదికలు పంపించే విధంగా చర్యలు చేపట్టినట్లు మంత్రి పేర్కొన్నారు. విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిపై డిజిటల్ మానిటరింగ్ చేసే ప్రత్యేక వ్యవస్థ ఏర్పాటవుతోందన్నారు. అధికారంలో ఉన్న 10 ఏళ్లు విద్యను, సంక్షేమాన్ని గాలికొదిలేసిన బీఆర్ఎస్ పార్టీ గురుకులాల విషయంలో చవకబారు రాజకీయం చేస్తుందని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ ఆరోపించారు.
ముఖ్యంగా 2014 నుంచి 18, 18 నుంచి 23 వరకు వారి ప్రభుత్వంలో ఈ గురుకులాలకు సంబంధించినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఒక కొత్త భవనం ఏర్పాటు చేసేటువంటి రూపకల్పన ఎన్నడూ చేయలేవారు. మాట మాట్లాడితే గురుకులాలకు సంబంధించిన విషయం లోపట, పిల్లల భవిష్యత్తు విషయం లోపట నోటికి ఎంత వస్తుంత మాట్లాడేటువంటి ఆలోచన పరంగా ఏదో విధంగా ప్రభుత్వాన్ని బురద జల్లాలి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద బురద జల్లాలి, పిల్లల చదువు పరంగా రాజకీయం చేయాలనే ఆలోచన. మీరు ఒక మంచి పని చేసి మీరు చెప్పండి, మేము మా 10 సంవత్సరాల లోపల ఇగో ఈ యొక్క ఐఐటి, త్రిపుల్ IT బాసరకు సంబంధించిన పిల్లలకు ఇన్ని వేల కోట్ల రూపాయలు మేము కేటాయించినాం. షెడ్యూల్ క్యాస్ట్ గురుకులాలకు సంబంధించిన కొత్త బిల్డింగ్లు నేను నిర్మాణం చేసినాం. ట్రైబల్ వెల్ఫేర్కి సంబంధించిన హాస్టల్ బిల్డింగ్లు కొత్తగా పిల్లలకు ఈ హాస్టల్ నిర్మాణం చేసినాం. మైనార్టీ పిల్లలకు సంబంధించిన కొత్త బిల్డింగ్లు ఇన్ని నిర్మాణం చేసినాం. నా మీద ఓడిపోయినటువంటి మంత్రి ప్రాతినిధ్యం ధర్మపూర్లో జగిత్యాల జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఒక బీసీ వెల్ఫేర్ మినిస్టర్ ఉంటాడు, ఒక ఎస్సీ వెల్ఫేర్ మినిస్టర్ ఉంటాడు. ఒక కొత్త కొత్త బంగ్లా నిర్మాణం జరగాలి వారు ప్రభుత్వం చేసేంత వరకు.